శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam కర్లగురుడు, మధ్యగురుడు, ఉత్తమ గురుడు వాటి వివరణ ఇస్తున్నాడు. ముఖ్యంగా ఈ పద్యంలో వేమన యోగి. ఆ పద్యాన్ని మనం ఒకసారి చదువుకొని భావం కోలదు. కల్ల గురుడు గట్టు నెల్ల కర్మంబులా, మధ్య గురుడు గట్టు మంత్రచయము, ఉత్తముడు గట్టు యోగ సామ్రాజ్యంబు, విశ్వధాభిరామ వినురవేమా. కళ్ళ గురుడు అబద్ధపు గురుడు ఏం చేస్తాడు ఆయన అంటే నెల్ల కర్మంబుల కర్మములకు ప్రాప్తించేటువంటి యొక్క విధానములు ఏ ఎటువంటివి కర్మం చేత ప్రాప్తి కలుగుతుందని, దానము చేస్తే పుణ్యం వస్తుందని, ధర్మంగా ఉంటే పుణ్యం వస్తుందని, యజ్ఞముల వలన సంపదలు కలుగుతాయని, పుత్రులు కలుగుతారని, ఇటువంటి యజ్ఞ దాన వ్రతాలు కలిగితే సంపద కలుగుతుందని, యజ్ఞములు, యాగములు, వ్రతములు, దానములు, ధర్మములు అనేకమైనటువంటి ఈ కర్మతో ఆచరించేటువంటి అన్ని చేస్తే మేలుంటుందని అది బోధ చేస్తూ ఉంటాడు శిష్యులకు. దానం చేయి, యజ్ఞం చేయి, తపస్సు చేయి, అధిష్టానంలో కుంకు పుణ్యం వస్తుంది, వ్రతాలు చేయి, ఏకాదశి వ్రతాలు, ద్వాదశి వ్రతాలు, ఎన్ని రకాలైన వ్రతాలు, సత్యనారాయణ వ్రతం, ఇది ఇవన్నీ కర్మతో చేసేటువంటి యొక్క పనులన్నీ. ఈ కర్మ తను ఉన్నంత వరకే, తాను నశించి కర్మ కూడా నశిస్తుంది. ఇవన్నీ అబద్ధపు దావలు. ఇంకా మధ్యతరగతి గురువు ఉండడు. మధ్య గురుడు గట్టు మంత్రచయము. ఈయన ఈ మధ్య గురుడు మంత్రముల జోలికి పోతాడు. మంత్రములు అనేకములని, శుద్ధ మంత్రములని, సిద్ధ మంత్రములని, మహామంత్రములని, ఉపాసనా మంత్రములని అనేక తెరుగులుగా ఉన్నాయి. శుద్ధ మంత్రములు అంటే అప్పుడప్పుడు ఏదో ఈ మాయల మరాఠీ లేక మన ఈ మంత్రాల అస్థలావకము లేని వస్తువు ఉన్నట్లు చూపించడం. వస్తువు ఏమి ఉంటుంది కానీ లేకుండా కనపడకుండా దాచిపెట్టి మళ్ళీ కనపడేట్టుగా చేసేవారు. హస్తలాభం, గారడి, కనుకట్టు గారడి అని, దీంట్లో మహామంత్రాలని, సిద్ధమంత్రాలని ఒక దేవతను ఉపాసించి ఆ దేవతకు సంబంధించినటువంటి బీజాక్షరములను ఉచ్చరించి అనేక సంవత్సరములు ఉపాసన దీక్ష అట్లనే ఉంటే దాని మీదనే ఆ దేవత మనకు సిద్ధి అవుతుంది. ఇంకా మహామంత్రాలు ఉంటాయి. ఈ మహామంత్రాల్లో నాలుగు విధాలుగా ఉంటాయి. కవచమని, మాలని, ఖడ్గమని, పంజరమని, నాలుగు విధాలు. అంటే మాల అంటే ఇతరులు రక్షించేదానికి ఉపయోగించేటువంటి మంత్రం. ఖడ్గం అంటే ఇతరులను చంపేదానికి ఉపయోగించుకునే మంత్రం. పంజరం అంటే హింసించేదానికి, ఎవరికి సంపదం కాకుండా హింస, బాధ పెట్టేదానికి ఉపయోగించుకుంటే. కవచం అంటే ఇతరులు ప్రయోగించినటువంటి మంత్రమును మన మీదికి తగలకుండా కవచం రక్షించేదానికి ఉపయోగించుకునేటి సాధనలు. ఈ నాలుగు మహామంత్రాలలో నాలుగు విధాలుగా ఉంటాయి. ఇటువంటివన్నీ మధ్య గురువు చెప్పుకుంటూ శిష్యులకు కాలం గడుపుకుంటూ ఉంటారు. ఇంకా ఉత్తమ గురువు ఏం చేస్తే ఉత్తముండు గల్గట్టు యోగ సామ్రాజ్యం. యోగము అంటే అర్థం ఏమిటంటే అపూర్వ వస్తువును సిద్ధించేదానికి చేయి ధ్యానము, చేయి మార్గము.
నడిచేటువంటి మార్గం, అపూర్వ వస్తువు సిద్ధ సిద్ధించేదానికి యోగం అంటేనే అష్టాంగ యోగముల జోలికి పోకూడదు. అవి అష్టాంగ యోగములు అనేటి యమ, నియమ, ఆసన, ప్రాణాయామమని, ప్రత్యాహారమని, ధ్యానమని, ధారణయని, సమాధి అని అష్టాంగ యోగములు. అష్టాంగ యోగములలో కష్టపడే వారికెల్లా తెలియనే రాదు ఓ సీతారామ, కష్టమే నష్టమై పోరా. వీళ్ళు శంకర ప్రభు తన తత్వంలో తెలియజేస్తాడు. అట్లాంటి యోగం కాదు ఇక్కడ. ఇది యోగం అంటే ఏమిటి అంటే అపూర్వమైనటువంటి సామ్రాజ్యము అంటే రాజ్యము, సామ్రాజ్యం. రాజ్యం అంటే పరిధి కలిగినటువంటిది ప్రదేశం, దేశం, పరిధి ఉంటుంది. ఇదే వీడికి ఎల్లలు ఉంటాయి. సామ్రాజ్యం అనే ఎల్లలు ఉండవు. సంపూర్ణంగా అంతా తానే అయినటువంటి కేవలాత్మస్వరం, బట్టబయలు, పరిపూర్ణం, అచలం. ఆ అచల సామ్రాజ్యాన్ని, అచల పరిపూర్ణమును చెందేదానికి ఉపయోగించుకునేటువంటి యోగం. యోగం అంటే దారి అని కూడా చెప్పాలి. అపూర్వమైంది, చెప్పరానటువంటి వస్తువు జంతువు ఏమో అంటాడు వేమనే తన పద్యాలలో. అట్లా శిష్యుని ఆ అపూర్వమైనటువంటి యోగ సామ్రాజ్యం ఇంకా దానికి మళ్ళా తిరుగులేదు, ప్రతి లేదు. నిష్ప్రతియోగికము అంటాడు ఋభుగీతలో. సగుణము నిర్గుణము నిష్ప్రతియోగికము అని అచలముననే నిష్ప్రతి, ప్రతిలేని ఈ ఉత్తబట్ట బయలుండ చూసి అని కందార్థాలో చాలా చోట్ల వాడతారు. అది యోగ సామ్రాజ్యం అంటే తనకు తానే స్వతసిద్ధమై ఇంకా అన్యము దాని ఎందు లేనిది. అటువంటిది ప్రాప్తి కొరకు ఉత్తమ గురుడు శిష్యుని ఆదేశిస్తూ ఉంటాడు. ఇవి ఈ కళ్ళ గురువు, మధ్య గురువు, ఉత్తమ గురుడు వీళ్ళు చేసేటువంటి యొక్క పనులు, వీళ్ళు అలవ అలవరించేటువంటి శిష్యులకు ఉపదేశించేటువంటి యొక్క పనులు అని వేరువేరుగా ఉత్తమోత్తముని యొక్క పరిపూర్ణ గురువు యొక్క స్థితిని వా మిగతా దాంటితో పోల్చి అవి రెండు అశాశ్వతమైనటి. తాను లేనటువంటి యోగ సామ్రాజ్యాన్ని శిష్యులకు చేకూరుస్తారు అనే విషయాన్ని వేమన చక్కగా చెప్పాడు.